భూమి సేద్యపరచుకోవాలి. భూమి అంటే హృదయం. అది యిర్మీయా గ్రంథంలో రాయబడి ఉంటుంది 17వ అధ్యాయంలో. హృదయం అనే మీ బీటి భూమిని దున్నుడి. బీడైపోయినాం, చిన్నవారము, లోకంలో ఉన్నాము, లోకానుసారంగా జీవించినాం, బీడైపోయినాం. ఈ బీడిలో అన్నీ పోయినా కూడా, అన్ని దీన్ని సరి చేసినా కూడా ఒకటి మాత్రం దున్నుకోలేము. అర్థం చేసుకోండి. అన్నీ సరి చేసుకుంటాం, లోకానుసారంగా శరీర నుంచి, పాపం నుంచి, ధనాపేక్ష నుంచి, అన్ని నుంచి బయటకు వస్తాం. కానీ ఒకటి మాత్రం ఉంటుంది. సరి చేసుకోవాలంటే దేవుని సన్నిధిలో హృదయాన్ని కుమ్మరించాలి. అంతవరకు దాన్ని సరి చేసుకోలేము. ఏంటో తెలుసు? అది నేను అనే స్వభావం. ఇది శరీరానుసార మనసు. ఇది అంతం కాదు మనుషులకి. ఈ నేను అనే స్వభావం ఉన్న మనుషులు మారు మనసు పొందలేడు. నేను అని చెప్పినప్పుడు అతడు పరలోకం నుండి ప్రధానమంత్రి నుంచి కిందకి నెట్టి.